హాయ్ ఫ్రెండ్స్, ముక్కజొన్నలు అయితే పెడుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే రాలేదనమాట ఈరోజు, తక్కువగా ఉన్నాయనేసి మేమే అయితే పెడుతున్నాం అనమాట. ఇంకా పొద్దున్నే బువ్వ అయితే చేసేసి తినేసి కూడా వంగేసినాం అనమాట. ఇంకా కొంచెము ఎండ అయితే అవుతుంది కాబట్టి ఇంకా గొర్రెలు అయితే లేపాలనేసి కొంచెం బిరిబిరి అయితే పెట్టేస్తున్నాము. ఇంకా లాటరల్ అయితే బాగా మంచిగా అయితే పరిచేసినాం అనమాట. ఇంకా ఈ లాటరల్ అయితే గిన ఇంకా కొన్ని దాంట్లో అయితే పాత లాటరల్ బర్తే గిన నీళ్ళు అయితే లీక్ అవుతూ ఉండి ఇంకా మొలకలు అయితే ఎత్తవనేసి ఇంకా కొత్త లాటరల్ అయితే పరిచేసినాం అనమాట. ఇంకా విత్తనాలు పెట్టిండే కాడ నీళ్ళు వస్తున్నాయో లేదో అయితే రోజు చూసుకోవాలన్నమాట. ఇంకా మేమైతే గిన 30-35 ఎకరాలు అయితే పెట్టేసినాం అనమాట ఈసారి వరి మొక్కజొన్నే. ఇంకా ప్రతి ఒక్క పంట లాస్ అయితేనే ఉంది కాబట్టి ఈసారి అయితే మొక్కజొన్న అయితే పెట్టేసినాం అనమాట అంతా మొత్తము. ఇంకా మొక్కజొన్న పెడితే భయం అయితే ఉండదన్నమాట. ఇంకా నీళ్ళు చూసుకోవడమే కాబట్టి. ఇంకా కూలోళ్ళు అయితే రాలేదు కాబట్టి మేమే అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా లాటరల్ అయితే పరిచేది కూడా అయిపోయింది. బెడ్లకైతే కరెంటు 10 గంటలకైతే అట్లా వస్తుందన్నమాట. ఇంకా పొద్దున్నేనే అయితే పెట్టేస్తున్నాము. ఇంకా బన్నిగాడైతే గిన చాలా సంతోషంగా ఉందన్నమాట వాడికైతే పొద్దున్నే లేచి పనులు చేస్తూ ఉంటే. ఇంకా వాడు కూడా ఆడుకుంటూ ఇంకా నేను మొక్కజొన్నలు పెడతానని పెడుతూ ఉన్నాడనమాట చూసుకుంటూ.